అందరికీ నమస్కారము. నాటుకోడి చికెన్ ఈ ప్రాసెస్తో చేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది. రకరకాలు చేసుకోవచ్చు, ఎన్నో రకాలు, ఇంకా ఒక్కొక్క రకం ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇలా కేజీ చికెన్ అయితే ఉప్పు పసుపు వేసి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకొని, ఒక బిర్యానీ ఆకు, ఇంచు పట్ట, ఒక ఇలాచి, 8 లవంగాలు, ఒక స్పూన్ సాజీరా, ఇలా ఈ కర్రీ మనం కుక్కర్లో వేసేసి ఇవన్నీ వేసి ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కేజీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మనం విజిల్ పెట్టామంటే ఒక 6-7 విజిల్లు వచ్చినాయంటే మనకు ఈ రకంగా రెడీ అయిపోతుంది. సూప్ ఉంటుంది. ఇంకా మొత్తము మనము విజిల్ పెట్టినా కానీ టీ గ్లాస్ వాటర్ అయితే ఇనుకదు. ఇలా మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని మళ్ళీ ఒక లవంగా, ఒక ఇలాచి, చిటికెడు సాజీరా, ఇంకా పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసి ఇలా వేసుకొని ఉల్లిపాయ సగం వేగిన తర్వాత మనం చికెన్ వేసుకోవాలి. పూర్తిగా ఉల్లిపాయ వేగనీయకూడదు. ఉల్లిపాయ వేయగానే కలిపేసి మనము ఈ ఉడికిన చికెన్ వేసుకోవాలి. ఈ ఉడికిన చికెన్ వేసినామంటే మంచిగా ఎర్రగా వేగనిచ్చేయాలి. ఇంకా పెద్ద మంట పెట్టకూడదు, కొంచెం చిన్న మంట పెట్టుకొని ఇది ఎర్రగా వేగనీయాలి. ఉడికిన చికెన్ వేగిన తర్వాత అప్పుడు మనము మళ్ళీ కొంచెం అల్లము పసుపు వేయాలి. అల్లము పసుపు వేసి మళ్ళీ ఒక నిమిషం, 2 నిమిషాలు, నిమిషం చిన్న మంట పైనే మంచిగా కలిపి వేగిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ సరిపోద్దా లేదా అని చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ ముందే వేసుకోకూడదు, చూసి వేసుకోవాలి. సాల్ట్ ఉడికేటప్పుడు వేసినాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. కారం అయితే మంచిగా సరిపడ వేసుకోవాలి. తక్కువ ఉంటే టేస్ట్ రాదు. నాటుకోడి చికెన్కి అయితే మంచిగా రెండు ఉంటేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇలా కారం వేసేసి మంచిగా ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత మనకు కుక్కర్లో సూప్ ఉన్నది కదా, కర్రీ ఉడికించినప్పుడు అదే సూప్ వేయాలి. మామూలు వాటర్ పోయకూడదు. ఇక ఈ సూప్ సరిపోతుంది మనకు. ఇంకా ఇందులో కొంతసేపు ఉడికిన తర్వాత లాస్ట్కు ధనియా పొడి, కొత్తిమీర వేసుకున్నామంటే టేస్టీ టేస్టీ నాటుకోడి చికెన్ రెడీ అయిపోతుంది.